శివగంగ తిరణాలలో నెలవంక స్నానాలు చెయ్యాలా, చిలకమ్మ పిడికిళ్ళతో గొరవంక గుడి గంట కొట్టాలా, నువ్వు కంటి సైగ చెయ్యాలా, నే కొండ పిండి కొట్టాలా, మళ్ళీ నవ్వే మల్లె పువ్వు కావాలా, ఆ నవ్వుకే ఈ నాపచేను పండాలా. అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే, పంట చేలో పాలకంకి నవ్వింది, పల్లకీలో పిల్ల ఎంకి నవ్వింది.
హలో అండి, అందరికీ నమస్తే. నా పనులన్నీ అయిపోయాయండి. తెల్లవారుజామునే లేచాను ఈరోజు, స్నానం కదా, సో చక్కగా లేచి రెడీ అయిపోయి పప్పులు అవి నానబెట్టుకున్నాను. ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది, మొక్కలకి నీళ్ళు పోయడం అయిపోయింది. అండ్ మంచి మూవీ పెట్టుకున్నానండి. కొంచెం నీరసంగా ఉంది, చాలా వర్క్ కూడా ఉన్నది. మోస్ట్ ఎక్సైటింగ్ డే అనమాట. మన బుక్స్ వస్తాయండి. నేను కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు నా వాయిస్ ఎలా వినిపిస్తుందో, మాకు పక్కన స్కూల్ ఒకటి ఉంటుంది, విపరీతమైన గోల. అంటే మార్నింగ్ ప్రేయర్ టైంలో కానీ ఏమైనా స్పెషల్ డేస్ వచ్చాయనుకోండి అప్పుడు కానీ అసలు మనం ఏం మాట్లాడుకున్నా వినబడదు. దీనికోసం నేను మొత్తం అంతా కూడా క్లోజ్ చేసేసి ఒక దగ్గర కూర్చుని చాలా జాగ్రత్తగా అనమాట, వాళ్ళు ఆఫ్ చేశాక నేను వాయిస్ ఓవర్ స్టార్ట్ చేయాలి, అలా అయితేనే అవుతుంది. ఈరోజు ఏం చేయాలన్నది మనకు ఒక ప్లాన్ ఉంటుంది కాబట్టి తొందరగా చేసేసుకున్నాం అనుకోండి, మిగిలిన టైం అంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. టిఫిన్ అయితే పెట్టుకోలేదండి, ఈ రోజు రుబ్బులు వేస్తున్నాను. ఇవాళ నుంచి మళ్ళీ ప్రాబ్లం ఉండదు కదా, బుధవారం ఒకటి కాబట్టి ఇల్లు ప్రోగ్రామ్ అయిపోయింది. ఎల్లుండు మొత్తం క్లీనింగ్ అంతా పెట్టి దీపం కూడా పెట్టుకోవచ్చు. పని మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. కానీ నాకు ఇష్టం ఏంటంటే ఈరోజు బుక్స్. రేషన్ కార్డులకి వెళ్ళినప్పుడు చక్కగా అన్ని రకాలు పెట్టి ఏది తినాలి ఏది తినాలి అన్నట్టుగా కొంచెం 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 ముందు టేస్ట్ చూసి ఆ తర్వాత తింటాం. ఈ రోజు వచ్చే బుక్స్ కూడా అంతేనండి, అన్నీ కూడా ఒకదాన్ని మించింది ఒకటి. సో నాకైతే ఎలా టైం స్పెండ్ చేస్తాను ఏంటో తెలియట్లేదు. బయట మొక్కల పని ఉంది, కుండీలన్నిటికీ పెయింట్ వేసాను కదా, వాటికి ముగ్గులు వేయాలి, కొత్త మొక్కలు వేయాలి, విత్తనాలు తెచ్చాను, మొక్కల్ని విడదీయాలి. చామంతి మొక్కలు అవి ఆగస్టులో అంటారు కానీ మొక్కలు చచ్చిపోతున్నాయండి మేడ మీద మొక్కలు, అందుకనేసి వాటిని కొంచెం విడదీసేసి కొద్ది నీడలో పెడతాను. అండ్ మొర ఒకటి ఎండిపోతుంది, దాన్ని కూడా వేరేగా సపరేట్ చేయాలి. వర్క్ అయితే చాలా ఉంది, కానీ బుక్స్ వస్తాయన్న సంతోషంలో ఎక్సైటింగ్గా ఉందన్నమాట. అందుకని రుబ్బులు వేసేసుకుంటే ప్రతిరోజు టిఫిన్ సెక్షన్ కొద్దిగా ఒక నాలుగు రోజులు అట్లీస్ట్ హడావిడి లేకుండా ఉంటుంది. అండ్ పలుకులు ఒకటి వేయించేసుకుంటే ఈ రోజుకి సెకండ్ టీ అండి, ఎంత బాగుందో ఈ రోజుకి. నిన్న మొన్న అయితే ఏం తాగినా రుచించేది కాదు. ఊరెళ్ళాడండి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, అదేంటది హల్వా ఫేమస్ మాడుగులు అక్కడక్కడికి వెళ్ళాడు. పాప ఢిల్లీలో ఉంది, ఈయనేమో వాళ్ళ అంటే మా ఊరు వెళ్ళారండి. <laughs> సో నేను ఏం తిన్నానో ఏమున్నానో దానికి తోడు ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేదు, కింద ఇంట్లోకి వెళ్ళడానికి లేదు, పై ఇంట్లో అంటే కొంచెం పట్టు ఉంటుంది కదండి చాలా మంది టూ డేస్ వన్ డే మనకి ఎందుకండి, మనకి మంచి సినిమాలు ఉన్నాయి, మన టైం పాస్ మనకుంది. సో శుభ్రంగా ఎంజాయ్ చేశాను. అండ్ నెల రోజులకు కావాల్సిన ఎనర్జీ అయితే ఫుల్గా వచ్చేస్తుందండి. ఈ నెల నుండి యోగా అయితే కంపల్సరీ చేస్తానండి. ఎందుకంటే హెవీ వర్కౌట్స్ చేయలేం కానీ వాకింగ్ యోగా కంపల్సరీ చేయగలను. అండ్ ఫుడ్ విషయంలో కూడా చాలా రిస్ట్రిక్టెడ్గా ఉండాలని డిసైడ్ అయ్యాను. చూడాలి మరి. ఏదైనా పని ఉందనుకోండి నిద్ర పట్టదు, అంటే ఆ పని చేసిస్తే అయిపోతుంది కదా, ఆ తర్వాత టైం అంతా మనదే కదా అన్న ఒక దృష్టి అనమాట, అంతే ఇంకేం లేదు. సో ఇక్కడ ఇడ్లీ కోసం ఒక గ్లాసు, దోశల కోసం ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకున్నాను. వన్ is to టూలో రైస్ అయితే నానబెట్టాను. అందులో కొంచెం మన గుప్పెడితోటి కొంచెం శనగపప్పు, రెండు గుప్పెళ్ళు సగ్గుబియ్యము, కొంచెం మెంతులు వేసి ఉంచానండి. ఇడ్లీ నూక తర్వాత నానబెడతాను, ఓకేనా. మెయిన్ రుబ్బులు వేయడం అయిపోతే పెద్ద పని అయిపోయినట్లేనండి, ఎందుకంటే మధ్యలో చాలా టైం ఉంది కాబట్టి లోపు మొక్కల పని కూడా కొద్దిగా చల్లగా ఉంటే వేసేయచ్చు. అందుకంటే ముందుగా మా వారికి బయటికి తీసుకెళ్ళమన్నాను, కొద్దిగా బుక్స్ అవి కొనుక్కుందాం అనేసి. అంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టాను కానీ రైటర్స్ రాసిన బుక్స్ వాటికి డోర్ డెలివరీ ఎక్కువ పడిపోతుందండి. అంటే బుక్ మీద ట్వంటీ రూపీస్ అలాగా మాకు హిమాంశు దగ్గరే టౌన్లో అనమాట, అందుకని తీసుకువెళ్ళమన్నాను. మామూలుగా అయితే ఈ రుబ్బులు కడిగి నీళ్ళు కూడా ఒక్క చుక్క కూడా వేస్ట్ చేయనండి, కానీ మనకి ఇంకా వీటితో పని లేదు, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఆ నీళ్లు ఈ నీళ్లు కలిపి ఎక్కువైపోయింది అనుకోండి, చీమలు శుభ్రంగా లోపల లోపలే పొట్టలు పెట్టేస్తాయి. పప్పు మినిమం మూడు గంటలు నానబెడితే మీకు రుబ్బు చాలా బాగా వస్తుంది. బాగా ఎండగా ఉందనుకోండి ఐస్ వాటర్ అయినా వేసి మీరు గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్తో సరిపోతుంది. కానీ ఒకటికి నాలుగు సార్లు అయినా కడుక్కోవాలండి. గ్రైండర్ ఆన్ చేసేస్తే మీకు మాట అస్సలు నాది వినబడదు, అందుకని ముందుగా అన్ని కడిగేసి ఇక్కడ పెట్టేస్తాను. నూకైతే లాస్ట్లో నానబెడతానండి. ఎలాగా ఇవన్నీ గ్రైండ్ అయ్యేసరికి ఒక అరగంట అయినా పడుతుంది చాలండి. ఆ తర్వాత ఎలాగా పప్పులోని నానుతుంది కదా, మూడు గంటలు నానబెట్టాలి, మినిమం ఏడు గంటలైనా సరే ఫెర్మెంట్ చేయాలండి. అలా అయితేనే మనకి ఈజీ డైజెషన్ అనమాట. అండ్ మినప్పప్పులోని కొంచెం జిగట ఉంటుంది కదండి, అది కంప్లీట్గా పోయే వరకు కడిగేయాల్సిన పని లేదు. బియ్యం అయితే ఒకసారేనండి కడుగుతాను. ఇందులో అటుకులు వేసుకుంటే మనకి స్పాంజి దోశ అంటారు కదా, అది కూడా వస్తుంది. కానీ నేనైతే సగ్గుబియ్యము, శనగపప్పు, మెంతులు మాత్రమే వేసాను. ఇవన్నీ ఇక్కడ రెడీ పెట్టేసుకుని, సీతాఫలం బయట ఉన్నట్లుంది మాట. ఒకటికి మూడు పావు గ్లాసులు అలాగండి, అంటే కేజీ నూక కరెక్ట్గా మాకు సరిపోతుంది.
ఇదిగోండి, ఈ గ్లాస్తో నానబెట్టాను. దీంతో మూడు గ్లాసులు వస్తుందండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇడ్లీ చాలా చాలా బాగా వస్తుంది. వంట పని ఏమి పెట్టుకోలేదు, అరటికాయలు తెప్పించుకున్నాను. మా వారేమో రొయ్యలు తెస్తానన్నారు. కాకపోతే మా బాబు సాయంత్రంకి వస్తాడేమో ఊరెళ్ళి, అందుకని వాడు వచ్చాక అప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుని వండుకుందాం అని చెప్తే ఈయన అలాగే అన్నారు. నాటుకోడి కట్ చేయించారటండి పాపం, అది ఎండలకి మా మా ఊళ్ళో చేయించారంట. అది తెచ్చేసరికి ఈయన అక్కడికి వెళ్ళేసరికి మొత్తానికి ఆయించించినా కూడా పాడైపోయిందండి. చాలా బాధ అనిపించింది. మా అత్తయ్య చేతిలో నాటుకోళ్ళు బాగా పెరుగుతాయి, చాలా బాగా పెరుగుతాయండి. మా అపార్ట్మెంట్ దగ్గర కూడా కోడి గుడ్లు పెట్టింది, అది కూడా పిల్లలు పొదిగేస్తుందంట. సిస్టర్స్ అడిగారండి పాప ఎగ్జామ్ ఎలా రాసింది, పాప ఎలా ఉందని. చాలా thanks అమ్మా, చాలా thanks. And ఈరోజు భావన బర్త్డే అన్నారండి. సడన్ గా గుర్తొచ్చింది. యాక్చువల్గా నేను ఎవరి బర్త్డే, అందరి బర్త్డే గుర్తుపెట్టుకోవాలని అనుకుంటాను, అందరి పెళ్లి రోజులు కానీ ఏవైనా సరే చెప్పాలని అనుకుంటాను. కానీ నాకు కొంచెం మతిమరుపు. సడన్ గా మన జానును ఇంకో సిస్టర్ చూసారా, పేరు మర్చిపోయాను, వెరీ సారీ అండి. నాకు నా మనసులో అయితే ఉంది బట్ పేరు అయితే గుర్తు రావట్లేదు. పాప ఎలా ఉందక్క, ఎలా ఎగ్జామ్ రాసిందక్క అని అడిగారు. చాలా thanks అమ్మా, బాగానే రాసింది. కట్ ఆఫ్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు అంటున్నారు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆ లాస్ట్ ఇయర్ మీద పేపర్ కొంచెం ఈజీగా ఉందన్నమాట. కెరియర్లో ముందుకెళ్లే టైంలో పేరెంట్స్కి పరీక్ష, పిల్లలకి పరీక్షేనండి. మనం ఎంత చక్కగా వాళ్ళని హ్యాండిల్ చేస్తాము అనే దానికంటే కూడా వాళ్ళని మ్యాక్సిమం సంతోషంగా మన వైపు నుండి ఉంచడానికే మనం ప్రయత్నించాలి. వాళ్ళ మీద అయితే అస్సలు ప్రెషర్ పెట్టకూడదు. Thanks అమ్మా. అండ్ భావన హ్యాపీ బర్త్డే నాన్న. హేమ అడిగారండి, అక్క వాషింగ్ మెషిన్లో ఏం వాడచ్చు అంటే లిక్విడ్ డిటర్జెంట్ వాషింగ్ మెషిన్కి బెస్ట్ అండి. కాకపోతే మీరు పిల్లల బ్యాగ్స్ కానీ అలాంటివి ఉతకాలనుకోండి, కొద్ది గోరువెచ్చటి నీటిలో చాకల కారం వేసి నార్మల్ పౌడర్ ఏదైనా వేసి చక్కగా ఒక పావు గంట అరగంట నానబెట్టి చేతితోటే దాన్ని ఎక్కడ మురికి ఎక్కువ ఉంటుంది ఎక్కడ తక్కువ ఉంటుంది చూసి బ్రష్ లేకపోతే స్పాంజ్ ఏదో ఒకటి పెట్టి పావేసుకున్నారు అనుకోండి, ఈజీగా వదిలేస్తుంది. వాషింగ్ మిషన్ కంటే కూడా తక్కువ టైం పడుతుందండి. సాక్స్లు కానీ స్కూల్ యూనిఫామ్స్ కానీ స్కూల్ బ్యాగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా బయట గోరువెచ్చటి నీటిలో ఉతుక్కోవడం అంత ఉత్తమం లేదు హేమ. సో ఓకేనమ్మా. ఎందుకు ఇవన్నీ ఇప్పుడు చెప్పానంటే గ్రైండర్ ఆన్ చేశాను అనుకోండి, మరి ఇంకా మనం మాట్లాడేది ఏమీ ఉండదు. సో ఇక్కడికి ఇదంతా సెట్. ఇంకా ఈజీ అవ్వడానికి ముందే మనం ఈ నూకను కూడా గిన్నె తీసి కడిగేసాను కాబట్టి మూడు సార్లు ఇట్లాగా కనిపిస్తుందా మీకు? చెప్తాను.
నూకను కూడా ఇలాగా పిండేసి ఉంచేసుకున్నాం అనుకోండి, గ్రైండ్ చేసేటప్పుడు ఇంకా ఈజీ అవుతుంది. అండ్ ఈ రోజు నుండి మా హెల్పర్ కాలేజ్కి వెళ్తుందండి, ఇంటర్ ఫస్ట్ ఇయర్. యాక్చువల్గా వాళ్ళ అక్క వస్తుందండి, సెలవులు కాబట్టి తను వచ్చేది. అయితే తను బాగా చదవాలని కోరుకుంటున్నాను. తనకు మదర్ లేదండి, ఫాదర్ ఉన్నా కూడా ఆయన కొంచెం బిజీ బిజీగా ఉంటాడనమాట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఇది ఎలాగా నానుతుంది కదా, రుబ్బులోని నానుతుంది, ఏడు గంటలు నానుతుంది కాబట్టి రెడీ చేసి పెట్టేసుకుంటే గ్రైండర్ వేసేసి బయట అక్కడ కూర్చున్నాం అనుకోండి, లేకపోతే మొక్కల్లో అలా కాసేపు తిరిగినా ఏమైనా పురుగు అది వర్షాకాలం కాబట్టి పట్టేసిందేమో ఒకసారి చెక్ చేసుకుంటే మరి డౌట్ ఉండదండి. వంట తర్వాత చేస్తాను, వేడి వేడిగా తినొచ్చు. అండ్ నా వంట అంతసేపు అండి బాబు. అరటికాయ ఫ్రై, రసము, అంటే పెరుగుంది, పెరుగు పులుసు చేసుకొని అరటికాయ ఫ్రై చేసుకొని అన్నం వండుకుంటాను. పిల్లలు లేరు కదా, నా ఇష్టమే కాబట్టి ప్రాబ్లం లేదు. మా వారికి కావాలంటే రెండు గుడ్లు ఆమ్లెట్ వేస్తాను, లేదా పకోడీ వేస్తాను కొద్దిగా శనగపిండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా నేను చాలా ఈజీగా పకోడీ అయితే చేస్తానండి, చాలా చాలా బాగా వస్తుంది, చూపిస్తానండి. ఎప్పటి వస్తువులను అప్పుడే కడిగేసుకొని పెట్టడం నాకు అలవాటు, బాగా అలవాటు. అది ఒకటి మంచి అలవాటు అని నేను అనుకుంటాను. చిన్నప్పుడైతే అసలు పని మీద అవగాహన లేదు, పని గురించి జ్ఞానం లేదు, ఎప్పుడు చివాట్లు తింటూనే ఉండేదాన్ని. అంటే సరిగా తెలిసేది కాదు పెళ్ళైన కొత్తలో, పెళ్ళికి ముందు ఏం కాదు కానీ అదన్నమాట సంగతి. బ్లౌజ్ కొంచెం లూజ్గా కుట్టుకున్నానండి, కావాలంటే కొద్దిగా టైట్ చేసుకోవచ్చు. ఇదిగోండి కొంచెం లూజ్గా కుట్టుకున్నాను, ఇంకొక కుట్టు వేసుకుంటే ఇది బ్రహ్మాండంగా ఫిట్ అయిపోతుంది. కానీ ఈ మాత్రం లూజ్ ఉండడం వల్ల మనం ఎంత పనైనా సరే ఈజీగా చేయొచ్చు, లేకపోతే బొమ్మలాగా కదలక్కర్లేదు మెదలక్కర్లేదు, అలా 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 ఉండొచ్చు అనమాట. మీకు అర్థమవుతుందండి?
ఫస్ట్ వాయికి ఇదిగోండి మినపప్పు వేసేసాను కదా. మినపప్పు కొంచెం బాగా రుబ్బటం అయ్యింది అన్నప్పుడు యాక్చువల్గా ఎందుకంటే ముందే మనం రైస్ అది వేసుకోవాలండి. నేను ఎడిటింగ్ చేస్తూ మర్చిపోయాను. ఇంకొక టెన్ మినిట్స్లో మొత్తం అంతా కూడా చాలా బాగా గ్రైండ్ అవుతుందండి, చాలా బాగా. దీన్ని ఏడు గంటలు వదిలేస్తాం అనమాట మూత పెట్టేసి. ఇది డబుల్ అవుతుంది, అప్పుడు ఫెర్మెంట్ అయ్యేసరికి డబుల్ అవుతుంది, అప్పుడు మనకి దోశ రెడీ అయినట్టు. నీళ్ళుంటే వేసుకోవచ్చు, పర్వాలేదు. ముందుగా దోశలు రుబ్బు వేసేసాం అనుకోండి, తీసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మినప్పప్పు ఇడ్లీ కోసం వేస్తే చాలా ఈజీగా ఉంటుంది. అలా కాకుండా ఇడ్లీ దోశలు రుబ్బు అయిన తర్వాత ఇందులోనే ఇలా ఉంచేసి మొత్తం తీసేస్తాను. తీసేసిన తర్వాత ఈ పప్పు వేసేస్తాను. ఎలాగ నూక కూడా పిండేసి ఉంచుకున్నాను కాబట్టి దాని లాస్ట్లో ఇందులోనే కలిపేస్తానండి. సో మూత పెట్టేద్దాం. నీళ్లు కూడా సరిపోవచ్చు, కాకపోతే చూసుకున్నాను ఏమైనా ఎడ్జెస్ ఏమైనా ఉంటే ఒక్కసారి ఇలా అనేస్తాం అనుకోండి, దాని పని అది చేసుకెళ్తుంది. ఇంకా ముందు కడిగేసి ఉంచుకుంటే కొంచెం దోశల రుబ్బు బయట పెట్టుకోవడానికి ఈ గిన్నె పనికొస్తుంది. ఫోను చేత్తో పట్టుకున్నాను అందుకే మీకు అలాగా.
దోశల రుబ్బు తీసిగానే ఇడ్లీ రుబ్బు వేసేసాను కదండి. ఈలోపు మా వారు ఫోన్ చేశారు, బయటకు వెళ్దాం అన్నావు కదా ఈరోజు వెళ్దామా అనేసి. మూడు రోజుల నుంచి మూడు రోజుల క్రితం అడిగానండి. ఈలోపు ఇలాగా గ్యాప్ వచ్చేసింది. ఆయనేమో ఈ రోజే అంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే పని అంతా అయిపోయింది, పని ఏమీ లేదు. కానీ వంట ఏముందండి, అటు నుండి వచ్చాకైనా అరగంటలో చేసేయచ్చు. కాకపోతే అమెజాన్లో బుక్స్ వస్తాయి కదా అందుకనేసి వద్దు అందాం అనుకున్నాను. కానీ మళ్ళీ మా వారు తీసుకెళ్తానన్నప్పుడు తీసుకు వెళ్ళకపోతే, నేను తయారవ్వకపోతే <laughs> మళ్ళీ అది ఇంకో పది రోజులు వాయిదా అయిపోతుంది.
ఇక్కడ ఉన్నప్పుడు ఈ పని చేసేసి.
పైగా లోకల్ షాప్లో బుక్స్ తీసుకుందాం అనుకున్నాను కదా, అందుకోసమైనా సరే తొందరగా వెళ్దామని గబగబ గబగబ ఇంకా పరిగెట్టేశానండి. కొంచెం నీళ్ళు తాగేసి ఎక్కడక్కడ అన్నీ సర్దేసుకొని ఎంత స్పీడ్గా పరిగెట్టానంటే ఈ గాబరాలు ఇడ్లీ రుబ్బులో కొంచెం వాటర్ ఎక్కువ వేసేసాను. దెబ్బతో అదంతా కూడా బయటికి చిమ్మేసింది. అయినా సరే అది క్లీన్ చేసి, మరి ఆయన ఖాళీగా ఉండకూడదని ఆయనకు కొంచెం కాఫీ పెట్టేసి, అర్థమవుతుందండి. సో అలా మేనేజ్ చేసేసి రెడీ అయిపోయాను. తీరా ఇంత గాబరా గాబరాగా బయలుదేరినందుకు ఆ హిమాంశు షోరూంలో ఏంటండి బాబు, ఎండమూరికి సంబంధించిన బుక్స్ పాతవే దొరికాయి కానీ కొత్తవి అయితే లేవు. కొంచెం ఉన్నాయి, మిగిలిన బుక్స్ అన్నీ ఉన్నాయండి, చాలా బుక్స్ ఉన్నాయి. కానీ ఇవైతే నాకు దొరకలేదు. రెండు మూడు షాపుల్లో కూడా చూసాము, అస్సలు లేటెస్ట్ కలెక్షన్ ఏమీ లేదండి. ఉన్న బుక్స్లోనే ఎంచుకోమన్నారు. నాకైతే మరి ఇంకా కొంచెం డల్ అయ్యానమాట. అరే అంత గాబరా పడ్డాను, స్పీడ్ స్పీడ్గా పనులన్నీ చేసుకున్నాను, ఇదేంటి ఇలా అయిపోయిందని. ఈలోపు మా వారు వచ్చి అక్కడ కూర్చున్నారు. చూసారా మా వారు నా వర్క్ అవుతుండగా వచ్చి ఎలా కూర్చున్నారో. తలుపు తీసించాను కాబట్టి సరిపోయింది, లేకపోతే అలికిడి కూడా అవ్వదండి. ఎందుకంటే ఎండలోంచి వస్తారు కదండి, ఎంత ఎండలు ఉన్నాయండి. సివిల్ ఇంజనీర్స్కి ఎంత కష్టం అంటే అందరికీ కష్టమే, కానీ మన మనుషులు వర్క్ చేసేది మనకి ఇంకొంచెం కష్టంగా అనిపిస్తుంది కదండి. పాపం ఈ ఎండకి సగం ఒళ్ళు వరుపు వచ్చేసింది. గీరెత్తినట్లే ఉంటారండి. ఎలక్ట్రాల్ వాటరు ఇలాంటివి ఏమైనా ఇస్తే అతను తాగరు, టీ కాఫీ తాగుతారు, లేదంటే అంబలు తాగుతారు. అండ్ ఈరోజు ఎక్కడో పూరి ఒకటి తిన్నారట, కొంచెం కడుపులో ఇక వికారంగా ఉందన్నారు. మాకైతే కొబ్బరి బొండాలు ఫ్రూట్స్ ఏమైనా తినమంటారు కానీ ఆయన మాత్రం కొనరండి. ఎందుకంటే ఆయనకి పళ్ళు కొనాలన్నా పళ్ళు కొనడమంటే ఆయనకు నచ్చదు. <laughs> నాకు మాత్రం పళ్ళు కొనకపోతే కోపం వస్తుంది. సో ఆయన కాఫీ తాగుతారేంటని అనేసి ఇక్కడ చూడండి ఇదంతా ఎలా చిమ్మేసిందో. ఫోను మైక్ ఒకటి ప్రాబ్లం ఉన్నదండి, అదొకటి చూపించమనాలి. ఈరోజు చాలా పనులు అయితే ఉన్నాయి. కానీ హిమాంశు ఎప్పుడైతే నాకు బుక్స్ దొరకలేదో కొంచెం ఎండ మరీ గట్టిగా తగిలేసినట్లు అనిపించింది నాకు. ఇంకొచ్చేసి మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అండి. అందుకే ఈరోజు ఫోర్ ఓ క్లాక్కి వీడియో పెడదామని డిసైడ్ అయిపోయాను.
సక్రమంగా రుబ్బైతే పర్వాలేదు, కానీ ఏమాత్రం తుల్లిపోయినా ఇదైపోయినా మాత్రం అది క్లీన్ చేయడం చాలా ప్రాసెస్ అండి. అండ్ ఇందులో ఈరోజుకి హెల్పర్ కూడా ఎవరూ లేరు. పాపం మా పక్కన ఉంటారు కదండి, ఆవిడకి తేలు కుట్టేసింది నైట్, ఆవిడ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈ పాప ఏమో కాలేజ్కి వెళ్ళిపోయింది కాబట్టి నాకు ఎవ్వరూ హెల్ప్ చేసేది లేదు. అయితే నాకు కూడా పెద్ద పని ఏమీ అనిపించదండి, నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. నాకేం పెద్దగా నీరసం కానీ లేకపోతే అబ్బా ఎంత అని అలా ఏ అనిపించదు. చేయాల్సిన చాలా ఈజీగా చేసేస్తాను. కాకపోతే నన్ను గాబరా పెట్టకూడదు, గాబరా పెడితే మాత్రం అస్సలు చేయలేనండి. దారిలో చెరుకు రసం తాగాము, లస్సీ తాగుదాం అనుకున్నాము, అది అవ్వలేదు, చెరుకు రసం తాగాము. అది చప్పగా ఉంది, ఐస్ ఎక్కువ అనిపించింది. దెబ్బకి గొంతులో కూడా ఇరిటేషన్ వచ్చేసిందండి. పైన ఎండ, కిందన ఇది, నెక్స్ట్ బుక్స్ ఒకటి దొరకలేదు, చాలా చిరాకు వచ్చింది. పైగా హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా ఉంది కదా, అలా అనిపిస్తుందేమో. చక్కగా డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్ళి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. ఆ తర్వాత టర్పెంటైల్ ఆయిల్ తీసుకున్నాను. మధ్యాహ్నం నుంచి అయినా సరే ఒక మూవీ పెట్టుకొని ఈరోజు ఎలా అయినా సరే పెయింటింగ్ వర్క్ ఫినిష్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంత చికాకులోనూ ఎలాగో ఒకలాగా వాయిస్ ఓవర్ ఇద్దాము అంటే ఈ పక్కన పిల్లలు రెండు సార్లు పిలిచారండి. ఒకసారి గోరింటాకు కావాలని, ఒకసారి ఆవు వచ్చేసిందని, ఒకసారి మేకలు వచ్చేసాయని. ఈ రోజున ఎంత కోపం వచ్చిందో వాళ్ళందరి మీదను. వర్షాకాలం కాబట్టి గ్రాస్ పెరుగుద్దండి మా చుట్టూతాను, మొక్కలు కూడా ఏవేవో వస్తూ ఉంటాయి. తినడానికి మేకలు వస్తాయి, ఆవులు వస్తాయి. ఇంకా మనం కాపలా కాసుకుంటా కూర్చోవాలన్నమాట. ఇంట్లో తెలియలేదు కానీ బయటికి వెళ్ళేసరికి ఎంత ఎండ ఎక్కువ ఉందండి, చాలా ఎండగా అనిపించింది. అమ్మాయి ఉంటే తను కడిగేది, లేకపోతే నోకేదైనా పిండి క రుబ్బు కలిపేది. కానీ ఈరోజు లేకపోయేసరికి ఇవి ఇలా వదిలేద్దామంటే ఒక బాధ. ఎలాగా పాలు పెట్టాను, కాఫీ అవ్వాలి కాబట్టి ఈలోపు అక్కడ ఉన్నవన్నీ కూడా కడిగేసానండి. ఎక్కడో అక్కడ ఎండబెట్టేసాను, రుబ్బులన్నీ కూడా గిన్నెలోకి తీసేసాను, మూత పెట్టాల్సినవన్నీ పెట్టేశాను. అట్నుండి వచ్చాక అప్పుడు ఫ్రీజర్లో పెట్టుకున్నానండి. ఆయన ముందే చెప్పున్నారనుకోండి, నేను ఈ ప్రాసెస్ అంతా కూడా ఇంకో గంటకి ముందు జరిపేస్తాను. అంటే ఆరు గంటలకు నానబెట్టాల్సిన రుబ్బుల్ని నేను ఉదయం ఐదు గంటలకో తెల్లవారు నాలుగు గంటలకో నానబెట్టేసుకొని రెడీగా ఉంటాను. నాకు చెప్పకుండా సడన్గా అన్నారనుకోండి, నేను కొంచెం చికాకు ఉండదు కానీ కొంచెం గాబరా అవుతాను. అంటే వాళ్ళ టైం పగలు వేస్ట్ అవుతుంది కదండి, ఎందుకంటే పని వాళ్ళు ఉంటారు, అక్కడ ఇక్కడ వర్కులు చూసుకోవాలి, వాళ్ళు తిరగాల్సింది ఉంటుంది. నేను మళ్ళీ ఇంటికి వచ్చాక ఎలా అయినా పర్వాలేదు కానీ అంటే నేను అలా ఆలోచిస్తానండి. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ అన్నీ కొనుక్కున్నాను, ఇంట్లో కొంచెం ఉన్నాయండి, బాబు వస్తాడు కదా, సో బనానాస్ ఉంటే డ్రై ఫ్రూట్ షేక్ అయిపోయినట్లే. Thank you for watching.